మొట్టమొదటిగా KV Rao, కర్ణాటి వెంకటేశ్వరరావు అన్నటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాలి. ఇతను ఒక బ్రోకర్. chandrababu నాయుడికి చెంచా చేలా అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే, మీరు గతంలో కానీ వెళ్ళినట్టయితే 1997వ సంవత్సరంలో ఈ Kakinada సీపోర్ట్ అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఫండ్స్తో ఈ యొక్క ప్రాజెక్టు నెలకొల్పినప్పుడు chandrababu నాయుడు అప్పట్లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలి, తను ప్రజల సొమ్ము దోచుకోవాలి, విదేశాలకు తరలించాలి, తను ఆర్థికంగా వ్యక్తిగతంగా బలపడాలి అన్నటువంటి ఉద్దేశంతో 64 పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ని రాష్ట్రానికి సంబంధించినటువంటివి ప్రైవేట్ పరం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా అప్పట్లో మలేషియా ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంటో ప్రైమ్ మినిస్టరో మహతీర్ మహమ్మద్ అనేటటువంటి గొప్ప మహానుభావుడి కుమారుడు తీసుకొచ్చి ఆయన ఇక్కడ ఈ యొక్క Kakinada సీపోర్ట్స్ని కొంటున్నాడు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ద్వారా తన కులానికి సంబంధించినటువంటి KV Rao అన్నటువంటిది, అంటే క్యాస్ట్ బడ్డీస్ వీళ్ళిద్దరు కూడా, KV Rao అనేటటువంటి వ్యక్తి, ఈ chandrababu నాయుడు, ఈ క్యాస్ట్ బడ్డీస్ ఇద్దరు కూడా ఒకటై ఒక కుట్ర పన్ని బ్యాక్డోర్ ఎంట్రీ ద్వారా KV రావుని సిఎండి స్థానంలో కూర్చుని పెట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు. దీంట్లో అప్పట్లో ఎంత డబ్బులు చేతులు మారినాయి అన్నటువంటిది ఇప్పట్లో ఇన్వెస్టిగేషన్ ఈ యొక్క కంప్లైంట్ మీద ఎందుకు? 1997 నుంచి ఇప్పటి వరకు జరిగిన ట్రాన్సాక్షన్ మొత్తం కూడా ఇన్వెస్టిగేట్ చేయొచ్చు కదా. ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో సిఐడి, తన జోబులో ఉన్నటువంటి సిఐడి ద్వారా కాకుండా సిబిఐ, ఈడీ ద్వారా కానీ చేయిస్తే ఇంకా బాగుంటుందన్నటువంటిది నా ఉద్దేశం. అప్పుడు chandrababu నాయుడు గారి కార్యకలాపాలన్నీ కూడా బయటపడతాయి. ఇక chandrababu నాయుడు విషయానికి వస్తే, chandrababu నాయుడు ఇంకొక 5 నెలల్లో 75 సంవత్సరాలు వస్తాయి. అతను తన బ్రదర్ లాగానే మెంటల్గా సెనైల్ అయిపోయాడు. అతనికి మతి భ్రమించింది. ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అతనికే అర్థం కాదు. ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలే తీసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క సెనైలైనటువంటి ఈ chandrababu నాయుడు ముందున్నటువంటి కర్తవ్యం ఒక్కటే, రాష్ట్ర అభివృద్ధి కాదు, ప్రజల శ్రేయస్సు కాదు, chandrababu నాయుడు ముందున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలి అన్నటువంటిదే ఒక కర్తవ్యంగా ముందుకు పెడతా ఉన్నాడు. దానికి ఒక కారణం కూడా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఇతను 55 రోజులు జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి. chandrababu నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక క్రిమినల్. ప్రతి ఒక్కరిని తను క్రిమినల్ అంటాడు, తనే క్రిమినల్ అన్నటువంటి విషయం కానీ అతను అర్థం చేసుకోడు. chandrababu నాయుడు అనేటటువంటి ఒక క్రిమినల్ ఆ 55 రోజులు జైలు జీవితం అనుభవించాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ఫాలోయర్స్ని, నన్ను కూడా ఇంక్లూడింగ్ ఆయన ఫాలోయర్గా నన్ను, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి, కేసులు పెట్టాలి, జైలుకు పంపించాలి అన్నటువంటి ఉద్దేశంతోనే అతను సీఎంగా ఈరోజు వ్యవహరిస్తున్నాడు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. కార్యకర్తలందరూ, ysrcp కార్యకర్తలందరికీ కూడా కొన్ని వేల కేసులు, వందల వేల సంఖ్యలో కేసులు పెట్టడం, తీసుకెళ్లి కార్యకర్తలన్నింటినీ పోలీసుల చేత హింసించడం, ఇదే ఒక ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నాడు. ప్రతిరోజు తను చేస్తున్నటువంటి అభివృద్ధి శూన్యం, తను ఇస్తున్నటువంటి పథకాలు ఏది కూడా ఇవ్వట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ అమలు చేయకుండా ప్రతిరోజు ఏదో ఒక కొత్త ఇష్యూని తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టడమే తన యొక్క ధ్యేయంగా ఈరోజు పరిపాలన అన్నటువంటిది ముందుకు సాగుతూ ఉంది. ఈ కేసు విషయానికి వస్తే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నిజంగా ఈ KV Rao అనేటటువంటి ఒక అబద్ధాల కోరు, ఒక బ్రోకర్ 4.5 సంవత్సరాల కాలం పాటు తనకు అన్యాయం జరిగితే ఏం చేస్తా ఉన్నాడు? అతను అప్పుడే కేసు పెట్టి ఉండొచ్చు, తనకు అన్యాయం జరిగిందని అప్పుడే కోర్టులను ఆశ్రయించి ఉండొచ్చు. ఇప్పుడు చేయడంలో ఆంతర్యం ఏముంది? దీని వెనక chandrababu నాయుడు ఉన్నాడు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే నేను ఇతను ఒక స్టూజ్, ఇతను ఒక చెంచా, KV Rao అనేటటువంటి వాడు చేలా అని నిర్ద్వందంగా నేను చెప్తా ఉన్నా. KV Rao ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఎటువంటి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ లేకుండా నేరుగా సిఐడి వాళ్ళు కేసు ఫైల్ చేయడం అన్నటువంటిది బహుశా అన్హర్డ్ ఆఫ్. ఇది జరుగుతూ ఉండేది ఈరోజు.
సిఐడి విషయానికి వస్తే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈరోజు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, 4.5 సంవత్సరం తర్వాత chandrababu నాయుడు దిగిపోతాడు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఒక్కటే చెప్తా ఉన్నా chandrababu నాయుడికి, తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఈ కేసు విషయంలో మరింత మాట్లాడుకుంటే ఈ యొక్క వాల్యుయేషన్ చెప్తా ఉన్నారు. తక్కువ ధరకి అరబిందో వాళ్ళు కొన్నారట. విక్రాంత్ రెడ్డి బెదిరించాడట. విక్రాంత్ రెడ్డి చిన్న వయసు, ఇంతుంటాడు. KV Rao అన్నటువంటి ఇంతుంటాడు. ఈ విక్రాంత్ రెడ్డి KV రావుని భయపెట్టేదేంటి? నాకు అర్థమే కావట్లే. సరే, భయపెడితే KV Rao భయపడ్డాడా? సంవత్సరంలో 6-7 నెలలు 8 నెలలు అమెరికాలోనే ఉంటాడు. బ్రోకర్ పనులన్నీ ప్రపంచవ్యాప్తంగా చేస్తుంటాడు. సింగపూర్లో హెడ్ క్వార్టర్స్ పెట్టుకున్నాడు. ఇటువంటి వ్యక్తిని విక్రాంత్ రెడ్డి భయపెట్టాడని అంటే నమ్మొచ్చా? వాల్యుయేషన్ విషయానికి వస్తే వాల్యుయేషన్లో రకరకాల పద్ధతులు ఉంటాయి. ఇన్కమ్ బేస్డ్ వాల్యుయేషన్ ఉంటుంది, అసెట్ బేస్డ్ వాల్యుయేషన్ ఉంటుంది. రకరకాలుగా 4-5 మెథడ్స్లో different accounting firms different valuations ఇస్తాయి. ఆ వాల్యుయేషన్స్ ఆధారంగా రెండు పార్టీలు కూడా ఎవరైతే ఈ యొక్క కొనాలనుకుంటున్నారో, ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో వాళ్ళు నెగోషియేషన్స్ ద్వారా ఇది ఫైనలైజ్ చేసుకుంటారు. ఈ విషయాన్ని chandrababuకి అర్థం కాలేదని అంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఇక ఈ రెండు చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్స్ నా నామినీస్ అట. ఇది మరొక ఆరోపణ. నేను ఈ KV Rao అనేటటువంటి బ్రోకర్కి ఫోన్ చేసి ఎప్పుడో మేలో ఒక 2020 సంవత్సరంలో విక్రాంత్ రెడ్డి వస్తాడు, ఈ యొక్క Kakinada సీపోర్ట్స్ గురించి మాట్లాడతాడు అని నన్ను చెప్పి నేను చెప్పానంట. మరి రెండవ ఆరోపణ, ఈ యొక్క అకౌంటింగ్ ఫర్మ్స్కి రెండిటికి నేను నా నామినీస్ అంట వాళ్ళు. chandrababu నాయుడికి బుద్ధి మందగించిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్స్కి నామినీ ఉండరు, బ్యాంక్ అకౌంట్స్కి నామినీస్ ఉంటారన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా chandrababu నాయుడు గారు లేకుండా ఉంటే ఇక ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అందుకే ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే రాష్ట్రం ఒక సెనైలైనటువంటి వ్యక్తి chandrababu నాయుడు చేతుల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా అభద్రతా భావంతో అభివృద్ధి లేక, సంక్షేమ పథకాలు లేక కుంగి కృషించిపోతున్నటువంటి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక్కసారి కానీ చూస్తే నాకే ఏం చేయాలో పాలుపోవట్లేదు, మా నాయకుడికి ఏం చేయాలో పాలుపోవట్లేదు.
ఎలా దీన్ని బాగుపరచాలి, ఎలా chandrababu నాయుడు క్లచెస్లో నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించాలి అన్నటువంటిదే ఒక ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నా, ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ చెందిన వాళ్ళందరికీ కూడా, మీ నాయకుడు ఈరోజు పనికిరానటువంటి వ్యక్తి. అడ్మినిస్ట్రేషన్ అన్నటువంటిది మీ నాయకుడికి తెలియదు. మీ నాయకుడికి తన క్యాస్ట్ తప్ప మిగతా ఎవ్వరు కూడా అతని అభ్యున్నతి కానీ ప్రజల అభ్యున్నతి పట్టదు. మీ నాయకుడి నిర్ణయాలన్నీ కూడా తప్పు అని శాసనసభ్యులకి చెప్తా ఉన్నాను. ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించి ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నా, మీ నాయకుడిని మార్చండి, రాష్ట్రాన్ని ఆయన క్లచెస్ నుంచి విడదీయండి, రాష్ట్రాన్ని బాగు చేయాలి అని అంటే మీ నాయకుడు ఉండాలి. మీ నాయకుడు కొడుకు నారా లోకేష్ కూడా అడ్మినిస్ట్రేటర్ కాదు. అతను ఈరోజు most inefficient, most ineffective person ఎవరైనా ఉన్నారు అని అంటే అది నారా లోకేష్ మాత్రమే. తీసుకునే నిర్ణయాలన్నీ కూడా నారా లోకేష్ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అటు తండ్రి కొడుకులు ఇద్దరు చేరి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు అని నేను నిర్ద్వందంగా చెప్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒక్కటే విన్నవించుకుంటున్నా, కూటమి పార్టీలకి, ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని మార్చండి, సరి అయిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా మీరు నియమించుకోండి. 4.5 సంవత్సరాలు ఉంది, ప్రజలను వాళ్ళ బారి నుంచి కాపాడండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా.
Please subscribe dot news.